ఎప్పటిలా కాకుండా ఈ సంవత్సరం ప్రభుత్వం వాళ్ళు ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షలు రాస్తున్నందుకు ఉచిత బస్సులు వేశారు. సో మీరు దాన్ని ఎలా ఫీల్ అవుతున్నారు?
మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్. లాస్ట్ ఇయర్ ఎందుకంటే బస్సులు దొరకకుండా చాలా మంది ఎగ్జామ్స్ కి లేట్ అయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఆటోస్ దొరక్క ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు మా కోసం గవర్నమెంట్ ఫ్రీ బస్సులు డొనేట్ చేశారు కాబట్టి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. సో గవర్నమెంట్ వాళ్ళందరికీ thanks చెప్తున్నాం.
అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి ఐవీఎఫ్.
మీ టీచర్స్ మిమ్మల్ని ఎలా గైడెన్స్ చేశారు ఎస్ఎస్సికి?
మా టీచర్స్ మాకు బాగానే గైడెన్స్ ఇచ్చారు. మాకు మార్నింగ్ 6 to 10 వరకు స్టడీ అవర్స్ జరుగుతాయి. ఆ తర్వాత క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. నైట్ 6 to 10 దాకా స్టడీ అవర్స్ ఉంటాయి sir.
Okay, thank you, all the best.
Thank you sir.
ఇప్పుడు జరుగుతున్న ఎగ్జామ్స్, ఎస్ఎస్సి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, వాటికి మనకి గవర్నమెంట్ ఉచిత బస్సులు వేసింది, దానిపై నీ నిర్ణయం?
ఇప్పుడు ఉచిత బస్సులు వేయడం వల్ల మాలాంటి స్టూడెంట్స్ ఎంతో మంది ఉన్నారు, వాళ్ళందరికీ చాలా హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే కొంతమంది లోకల్ స్టూడెంట్స్ ఉంటారు, కొంతమంది బయట కొంచెం విలేజెస్ నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు.
అవును.
మాకన్నా ఎక్కువ అంటే విలేజెస్ వాళ్ళకే ఉపయోగపడిద్ది.
యా.
వాళ్ళు ఇక్కడ నుంచి దూరం సెంటర్స్ పడచ్చు, లేదా దగ్గర సెంటర్స్ పడచ్చు, చెప్పలేం. అప్పుడు వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ దాకా రావాలంటే వాళ్ళకి ఆ టైంకి బస్సెస్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, లేదా ఆటోల్లో రావాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పుడు వాళ్ళకి ఆటోస్ కూడా ఉండవు కదన్న, అప్పుడు వాళ్ళకి ఇబ్బంది అయ్యిద్ది. అందుకు వాళ్ళకి మాకన్నా ఎక్కువ కూడా విలేజెస్ లో ఉండే వాళ్ళకి ఇంకా హెల్ప్ అయ్యిద్ది రావడానికి ఇక్కడికి. దానివల్ల మేము అందరం thanks చెప్పుకోవాలన్నా.
సో ఇప్పుడు ప్రభుత్వం ఎగ్జామ్స్ పకడ్బందీగా జరుపుతాయి అంటున్నారు. పకడ్బందీగా జరిపితే మరి మీరు విజయవంతం చేస్తారా?
ఖచ్చితంగా అన్న. ఎందుకంటే మా టీచర్స్ మాకు బాగా చెప్పారు. మేము ఉదయం నుంచి సాయంత్రం దాకా ప్రతి ఒక్క టీచర్ ఉంటారు, అండ్ ఒక్క నిమిషం కూడా పక్కకి వెళ్ళరు, బాగా చదివిస్తారు. దానివల్ల మేము బాగా చదివాము. ఇప్పుడు టఫ్ గా జరిగితేనే ఇంకా రాయగలం. లూజ్ గా వదిలేశారు అనుకోండి స్టాఫ్ కానీ అక్కడ వాళ్ళు, ఇంకా మన మార్క్స్ పోయినట్టే కదన్న.
Okay, thank you. ఎప్పటిలా కాకుండా ఈ సంవత్సరం కొత్తగా గవర్నమెంట్ ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షలు రాసే వాళ్ళకి ఉచిత బస్సులు వేశారు, దానిపై మీ అభిప్రాయం?
చాలా మంచి డెసిషన్ తీసుకున్నారు గవర్నమెంట్ అనేవాళ్ళు.
అవును.
ఎందుకంటే చాలా మంది లోకల్ పీపుల్ ఉంటారు, ఎక్కువ మంది విలేజర్స్ ఉంటారు. స్కూల్ కి వచ్చేవాళ్ళు ఎక్కువగా విలేజ్ నుంచి వచ్చేవాళ్ళు, గర్ల్స్ కానీ బాయ్స్ కానీ ఎక్కువ వాళ్ళు కూడా వాళ్ళ యొక్క ఎక్కువ చదువు కోసం వస్తుంటారు. కాబట్టి గర్ల్స్ అనే వాళ్ళకి కొంచెం సేఫ్టీ ఉండదు నైట్ టైము బయటకి వెళ్ళేటప్పుడు. బాయ్స్ అనే వాళ్ళంటే కొంచెం వెళ్తారు వాళ్ళ యొక్క నేచర్ కాబట్టి. నెక్స్ట్ గర్ల్స్ అనే వాళ్ళ కోసం వీళ్ళు చాలా మంచి డెసిషన్ తీసుకున్నారు. చాలా మంది వాళ్ళ యొక్క పబ్లిక్ ఎగ్జామినేషన్ కి వెళ్ళేటప్పుడు టైం లేట్ అవుతుంటది కాబట్టి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం కూడా చాలా హెల్ప్ చేస్తుంది government. So I think it's a best decision.
Specially thanks to government. ఎందుకంటే పల్లెటూరులో ఉండే ఆడపిల్లలు కానీ బాయ్స్ కానీ వెళ్ళడానికి టైం దొరక్క ఎగ్జామ్ కి లేట్ అవ్వడం వల్ల కొంతమంది ఎగ్జామ్ రాయకుండా ఆగిపోవడం వలన వాళ్ళు చదువు ఆగిపోతుంది. వాళ్ళకు లేట్ అవ్వకుండా బస్సులు వేయడం చాలా మంచి డెసిషన్. భయం లేకుండా, ఆటోలు అనే భయం లేకుండా బస్సులు అయితే టైం టు టైం ఉంటాయి కాబట్టి గవర్నమెంట్ మంచి డెసిషన్ తీసుకుంది.
జరుగుతున్న పబ్లిక్ పరీక్షలు చాలా పకడ్బందీగా జరుగుతున్నాయి. మరి అది ఎలా మీరు ఫేస్ చేస్తారు? మీ టీచర్స్ మిమ్మల్ని ఎలా గైడెన్స్ ఇచ్చారు?
మా టీచర్స్ మాత్రం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మా కోసమే కష్టపడుతూ మాకు మంచి గైడెన్స్ ఇచ్చారు. మేము మాత్రం బాగా స్ట్రిక్ట్ గా జరిగితే మేము ఇంకా బాగా రాయగలం. ఎందుకంటే అక్కడ ఉన్న టీచర్స్ వదిలేస్తే మా మార్కులు వేరే వాళ్ళకి మాకంటే ఎక్కువ వస్తాయి. అదే స్ట్రిక్ట్ గా జరిగితే మాకు మేము బాగా కష్టపడి చదివి రాస్తాం కాబట్టి మాకు మంచి మార్కులు వస్తాయి. This is the best way.
So ఎప్పటిలా కాకుండా ఇప్పుడు కొంచెం ప్రభుత్వం మనకి ఉచిత బస్సులు వేసింది ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షలకి. సో దానిపై మీ అభిప్రాయం?
చాలా మంచి డెసిషన్ అది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అది చాలా ఉపయోగపడుతుంది. ఇదివరకు ఆటోలో వెళ్ళే వాళ్ళు టైంకి ఆటో దొరకపోవచ్చు, లేకపోతే స్టాండ్లో చాలాసేపు ఉండేవాళ్ళు. కానీ బస్సులు వేసినప్పుడు ప్రతి ఒక్కరికి ఆ సదుపాయం కలుగుతుంది. ఎందుకంటే బస్సులో ప్రతి ఒక్కరు హ్యాపీ వెళ్ళగలరు. ఆటోలో ఏంటంటే టైంకి వస్తాయో రావో తెలియదు వాళ్ళకి. కానీ బస్సులో అనుకో ఏ టైంకి వచ్చిందో ఆ టైంలో బస్సులో వెళ్ళగలరు.
ఇప్పుడు జరుగుతున్న పబ్లిక్ పరీక్షలు చాలా పకడ్బందీగా జరుగుతున్నాయంట. సో దానికి మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు? మీ టీచర్స్ మిమ్మల్ని ఎలా గైడెన్స్ ఇచ్చారు?
టీచర్స్ మాకు బాగా గైడెన్స్ ఇచ్చారన్న. ఎందుకంటే పబ్లిక్ అంటే పరీక్షలు రాస్తాం కదా ఇప్పుడు ఎగ్జామ్స్ చూసి రాయకుండా మామూలుగా అంటే మాకు మేము ఎట్లా చదువుతామో మా కెపాసిటీ ఏందో మాకు తెలిసిద్ది. ఎగ్జామ్స్ టైంలో వెళ్ళినప్పుడు అంటే మాకంటే చూసి రాసే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకంటే మేము కూడా బాగా రాస్తాం అని కాన్ఫిడెన్స్ ఇచ్చారు.
సో ఇప్పుడు జరుగుతున్న పబ్లిక్ పరీక్షలు ఎప్పటిలా కాకుండా ఇప్పుడు మనకి గవర్నమెంట్ ఉచిత బస్సులు వేసింది. సో దానిపై మీ అభిప్రాయం?
మంచి డెసిషనే తీసుకుంది. ఊళ్ళో ఉండే వాళ్ళు వాళ్ళు ఎగ్జామ్స్ కి లేట్ అవుతా వస్తా ఉంటారు కదా. పోయిన సంవత్సరం ఈ అవకాశం లేదు, ఈసారి గవర్నమెంట్ ఈ అవకాశం పెట్టించింది. ఆటో స్టాండ్స్, ఆటో ఒకసారి దొరకచ్చు దొరకపోవచ్చు, బస్సులు అయితే టైంకి ఉంటాయి కదా. ఎగ్జామ్ టైంకి రావడానికి ఈసారి గవర్నమెంట్ మంచి డెసిషనే తీసుకుంది.
సో గవర్నమెంట్ ఈ డిసిజనే కాకుండా ఇంకో డిసిజన్ కూడా తీసుకుంది. ఇప్పుడు పబ్లిక్ పరీక్షలు పకడ్బందీగా జరుగుతున్నాయని రిలీజ్ చేశారు. సో దానిపై మీ అభిప్రాయం? సో కాపీస్ ఎన్ని లేకుండా జరుగుతాయి అంటున్నారు. సో దానిపై మీ అభిప్రాయం?
కాపీస్ లేకుండా స్ట్రిక్ట్ గానే చూడాలి. అట్లా చూస్తేనే కదా ఎవరి స్టూడెంట్ ఎవరి కెపాసిటీ ఎంత ఉంటుందో వాళ్ళు వాళ్ళ ఈసారి బాగా రాయిపోతే వాళ్ళు ఇంటర్మీడియట్ లో అయినా బాగా నేర్చుకొని రాయాలన్న తపన వచ్చింది వాళ్ళకి.
యా, అవును.
స్ట్రిక్ట్ గానే చూడాలి. మా శ్రీ విద్య స్కూల్లో కాపీయింగ్స్ అలవాటు చేయలేదు కాకపోతే అయితే కాబట్టి ఎగ్జామ్స్ స్ట్రిక్ట్ గానే జరగాలి. జరిగితేనే స్టూడెంట్స్ వాళ్ళు తెలుసుకోగలరు వాళ్ళ గురించి.
సో ఇప్పుడు మనం Sri Vidya model public school correspondent గారితో ఉన్నాము. సో ఆయన మాటలు అడిగి కనుక్కుందాం ఈ నిర్ణయం ఎలాంటిది అని చెప్పేసి. సార్ మీ పేరు?
రమణయ్య అండి.
సార్ చెప్పండి, ఇప్పుడు జరుగుతున్న పబ్లిక్ పరీక్షలకి ఎప్పటిలా కాకుండా ఇప్పుడు మనకి ప్రభుత్వం ఉచిత బస్సులు వేసింది. సో దూర దూర విద్యార్థులు వాళ్ళ ప్రయాణానికి ఇబ్బంది లేకుండా ఉచిత బస్సులు వేసింది. దానిపై మీ అభిప్రాయం సార్?
పిల్లకాయలు చాలా సంతోషపడతారండి.
పిల్లకాయలు బయలుదేరేటప్పుడు మనం గమ్యానికి ఎగ్జామ్ హాల్కి చేరగలవా లేదని డౌట్ వస్తుంది వాళ్ళకి. ఆ టెన్షన్ మీద ఎగ్జామ్ సరిగ్గా రాయలేరు. ఉచిత బస్సులు ఉన్నాయి కాబట్టి ఆ బస్సులు టెన్షన్ పడకుండా బస్సు ఎక్కి రాస్తారు. మళ్ళీ వెళ్ళటానికి కూడా వీలు ఉంటుంది. పేరెంట్స్ కూడా టెన్షన్ ఉండదు, పిల్లకాయల టెన్షన్ ఉండదు, హ్యాపీగా రాస్తారు ఎగ్జామ్. అది
ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షలు చాలా పకడ్బందీగా జరుగుతున్నాయి అంటారు. సో మీ పిల్లల్ని మీరు ఎలా గైడెన్స్ ఇచ్చారు, దానిపై మీ అభిప్రాయం?
ఈ స్కూల్లో శ్రీ విద్యా మోడల్ స్కూల్లో 50 సంవత్సరాల స్కూల్ నడుపుతున్నాము. ఇలా కాపీలు అలవాటు చేయం మేము. కాపీలు ఏదో అఫెన్స్ కింద లెక్కేస్తారు, పాపం తప్పు కింద లెక్కేస్తారు. అందువల్ల మా పిల్లకాయలు మా తప్పు ఇబ్బంది లేకుండా రాస్తారు. మామూలు కాపీ కొట్టకుండా మొత్తం రాస్తారు మొత్తం. కానీ మా పిల్లకాయలు కొంతమంది ఏం చేస్తారంటే డిస్టర్బ్ చేస్తున్నారు. ఆడ పిల్లకాయలు డిస్టర్బ్ చేసిన వల్ల ఎవరు డిస్టర్బ్ చేస్తున్నారంటే ఇన్విజిలేటర్ డిస్టర్బ్ చేస్తున్నారు. ఇన్విజిలేటర్కి భయం లేకుండా పోయింది. ప్రభుత్వం ఎప్పుడైతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటుందో వాళ్ళని డిస్మిస్ చేయాలండి. ఇన్విజిలేటర్ని కాపీలు కొట్టి ఇన్విజిలేటర్ డిస్మిస్ చేయాలి. డిస్మిస్ చేసినప్పుడు పిల్లకాయలు చక్కగా రాస్తారు. పిల్లవాడు ఒక ర్యాంక్ స్టూడెంట్ పిల్లవాడు ఎగ్జామ్ రాసేటప్పుడు పక్కన వచ్చి చూపి ఇన్విజిలేటర్ చూస్తా రాస్తా ఉంటే వాడి కాన్సన్ట్రేషన్ పోద్ది, వాడు మొత్తం రాయలేడు. ఇది చూసి వాడు చెప్తుంటారు మామూలుగా, వాడు మొత్తం రాయలేడు. కానీ ఇన్విజిలేటర్ చాలా పాపం చేస్తున్నారు, వాళ్ళు గట్టి పనిష్మెంట్ ఇవ్వాలండి. అది
ఓకే సార్, నమస్కారం.
గవర్నమెంట్ thanks చెప్తున్నారు మామూలుగా. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో పబ్లిక్ పరీక్షలు జరిగే పిల్లకాయలకి రాష్ట్ర వ్యాప్తంగా మేము మా స్కూల్ తరఫున thanks చెప్తున్నాం. మేము అభినందనలు తెలుపుతున్నాం మేము.
సో చూశారుగా, గవర్నమెంట్ ఉచిత బస్సులు వేసినందుకు ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షలకు మా కందుకూరు లొకేషన్ లో ఉన్నటువంటి శ్రీ విద్య పబ్లిక్ మోడల్ స్కూల్ చాలా ఆనందపడుతుంది. ఈ పిల్లల మాటలు అవి తెలుసుకునింది ఏమంటే, మేమే కాకుండా మా లాంటి మరింత మంది పబ్లిక్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు. సో వాళ్ళందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు స్పెషల్ గా గవర్నమెంట్ thanks చెప్పుకుంటున్నారు. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తుండండి సుమన్ టీవీ. కెమెరామెన్ మహేష్ తో నవీన్.